సో దాన్ని మీరు ఎలా చూస్తారు?
ఇది కూడా ఒక మీడియా వాడుకున్నటువంటి వీడియో అండి. ఎందుకంటే గతంలో చూసుకున్నటువంటి ఏ న్యూస్ లేదని చెప్పేసి ఏదో ఒక న్యూస్ బయటికి రావాలా, దీన్ని పాపులర్ చేసుకోవాలా, మనం ఒక వీడియో వైరల్ చేయాలని చెప్పేసినట్టుగా మోనాలిసా గారిని కనుక పూసలు అమ్ముకునే అమ్మాయిని మనం హీరోయిన్ చేశాం కదా, అలాగే కోబన్ అమ్ముకునేటువంటి మనిషిని కూడా రాజకీయంలోకి లాగాలని చూస్తున్నారు. ఆయన ఏదో ఆయన పాపాన ఆయన 20 రూపాయలకి నేను తక్కువ క్వాలిటీలోనే అమ్ముతున్నా కాబట్టి తక్కువ రూపాయలలో నేను సేల్ చేస్తున్నా అని చెప్పేసి ఆయన చెప్పినా కూడా నువ్వెందుకు తినట్లా, నువ్వెందుకు తినట్లా అని చెప్పేసి ఆ మనిషిని హింసించి ఆ కోబాన్ని తినే విధంగా చేసి ఆ కోబా తిన్నాడు. ఓకే, అయిపోయింది. తర్వాత దాన్ని రాజకీయం చేయాలని చెప్పేసి అంటే కుల మతాలైన ముస్లిం అయితే ఏంది, హిందూ అయితే ఏందండి, అమ్ముకుంటున్నాడు. 20 రూపాయలు కాకుండా 10 రూపాయలకు అమ్ముకున్నాడు. ఆయన సొమ్ము ఆయన ఇష్టం, రూపాయికి అమ్ముకుంటాడు, ఫ్రీగా పంచుతాడు. నువ్వెవరు అడగడానికి? 20 రూపాయలకి అమ్ముతున్నావు అని చెప్పేసి
అంటే నువ్వు తింటలేవు తింటలేవని చాలా జర్నలిస్ట్ పోక్ చేసింది కదా, సో దాని మీద మీ
తిన్నాడు కదా. తింటలేవు తింటలేవు అంటే తిన్నాడు. నువ్వు తిను అనగానే ఒక మనిషి మన దగ్గరకు వచ్చి ఒక ఇబ్బంది పెడుతుంటే ఏ మనిషికైనా అంటే తింటే ఏమవుతుందో తినకుంటే ఏమవుతుందో మీడియా ముందు పెట్టిండు, ఫోన్ కెమెరాలు నా ముందున్నాయి, ఏం జరుగుతుంది అని చెప్పేసి విషయంలో చాలా మంది ఆలోచిస్తారు. అలాంటిది తిను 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 అంటే ఆయన తింటాడు, తిన్నాడు. ఆ టైంకి తను కనిపించింది చేస్తాడు తప్ప కానీ అవతల వాళ్ళు చెప్పిన విషయాన్ని అయితే ఎవరు చేయలేరు కదా. సో అంతే, ఏది కానీ ప్రతి వాళ్ళకి ఒక విషయం మీడియాలోకి రావాలి, ఒక వీడియో వైరల్ అవ్వాలి. ఎందుకంటే ఇంతకుముందు కుంభమేళాల్లో చాలా వీడియోస్ వైరల్ అయ్యాయి. ఈసారి మన సమ్మక్క సారక్క జాతరలో కూడా కొన్ని వీడియోలు వైరల్ చేద్దామని చెప్పేసి కూడా చాలా మంది పని కట్టుకొని కెమెరాలు పట్టుకొని వెళ్ళిన విషయాలు చాలా చూసాం మా దగ్గర ఉండి మనమే. సో ఇది కూడా అలాంటి విషయం సంబంధించింది తప్ప కానీ తన తప్పు లేదు, తన ఇష్టం, తన సొమ్ము, తన రూపాయికి అమ్ముకుంటాడు, ఫ్రీగా ఇస్తాడు. ఎవరేం దాన్ని క్వశ్చన్ చేయాల్సిన అవసరం లేదు.
Thank you అండి.